భాను అయితే ఇంక మిథునాన్ని తీసుకొని ఆటోలో ఆ నేత్ర ఉండే దగ్గరికి వెళ్తూ ఉంటే, నేనైతే నీలాగా మాట్లాడను, ఏదైనా పటాఫట్ తన్ని ఈ ఆటో కింద వేసి తొక్కి నార తీసి మరి తన చేత నిజం చెప్పించింది అంటే ఇప్పుడు నేను వెళ్ళేది కూడా దా పని మీదే అని చెప్పని మిథున అంటుంది. అప్పుడు ఇంకా సడన్గా ఆటో ఆపేసి నువ్వు దిగు ముందు అని చెప్పనంటే, నీకేమైనా పిచ్చా, నేను వెళ్ళే పని ఏంటి నువ్వేంటి అని చెప్పని అనేటప్పటికీ, ఇప్పుడు నేను నీతో కూడా వచ్చి నా రాజా విషయంలో ఆ నేత్రని చేశాననుకో క్రెడిట్ మొత్తం నీదే అని చెప్పనని నువ్వు రాజాకు చెప్పేస్తావు, అప్పుడు నేను ఫుల్ అవుతా. అందుకే నీకు నువ్వు చూసుకో, నాది నేను చూసుకొని నా రాజాని నేను ఎలా విడిపించుకోవాలో నాకు తెలుసు అని చెప్పని ఇంకా మిథుననైతే అక్కడ వదిలేసి ఆటో వేసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా మిథున అయితే ఇంకా వేరే ఆటో పట్టుకొని ఇంకా అడ్రస్ ఆటో పట్టుకొని పోతూ ఉంటే ఇంకా నేత్ర అయితే నేత్రని తీసుకోవడానికి ఇంకా ఆదిత్య కూడా అక్కడికే వచ్చి ఇంకుంటాడు. ఇంకా సార్ అని చెప్పనని నేత్ర కూడా అనేటప్పటికి ఇంకా సడన్గా వాళ్ళకిద్దరికి మధ్యలో ఇంకా మిథున వచ్చి ఆడ ఆగుతుంది. అప్పుడు ఇంకా మిథున అయితే ఫస్ట్ చూడదు కానీ నేత్ర అయితే చూసి ఇంక వెళ్ళి దాక్కునేస్తుంది. ఆ తర్వాత ఆదిత్య అయితే ఇంక ఎక్కడి నుంచి పోలేక అటు నేత్ర ఆ మిథునకి కనపడలేక టెన్షన్ పడుతూ ఉంటాడు. నువ్వేంటి ఆదిత్య ఇక్కడ అని చెప్పానంటే అప్పుడు ఇంకా తడబడుతూ మాట చెప్తూ ఉంటే కాస్త అయితే ఆదిత్య మీద అనుమానం వస్తుంది. అవును నీ ఆటో వెనకూడతా ఫాలో అవుతున్నాను, నేత్ర గురించి తెలుసుకుందామని చెప్పాను అనేటప్పటికి, అసలు నేను నీకు ఫోన్ చేయలేదు కదా నీకెలా తెలుస్తుంది, నేను నీకు ఫోన్ చేయలేదు కదా నీకు ఎలా తెలుస్తుంది, నేను నా వెనకాల నిన్ను ఫాలో అవ్వడానికి అని చెప్పానంటే, నువ్వు ఎక్కడికో ఆటో దిగి ఎక్కడ చూశాను మిథున అందుకే వస్తున్నానని చెప్పని ఏదో ఒక మాట చెప్పి కవర్ చేస్తాడు. ఈ లోపల నేత్ర ఫోన్ చేసేటప్పటికి నాకు చిన్న ఫోన్ వచ్చింది, నేను వెళ్తున్నాను మిథున అని చెప్పి అనేటప్పటికి సరే అని చెప్పనని తను కూడా కమ్ముగా అయిపోతుంది. ఇంక వెళ్ళిన తర్వాత ఈ నేత్ర కానీ ఎక్కువసేపు కానీ ఇక్కడే ఉండి చేసింది అంటే మిథునకి నా మీద అనుమానం వచ్చేస్తుందని చెప్పనని, సరే నువ్వు వెంటనే అక్కడ పార్క్ ఉంది ఆ పార్కులోకి వెళ్ళిపో అని చెప్పనని చెప్తాడు. ఇంకా సత్యమూర్తి వాళ్ళైతే ఇంకా ఆనంద్ అయితే వచ్చి సత్యమూర్తితో చెప్తాడు, నాన్న ఈరోజు తమ్ముడిని జైలుకు పంపిస్తారంట, నాన్న కోర్టుకు తీసుకెళ్తున్నారు అనేటప్పటికీ ఇంకా సత్యమూర్తి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా సూర్యకాంతం అయితే ఎత్తుపొడుపు మాటలైతే తగ్గి మాట్లాడుతూనే ఉంటుంది. అప్పుడు ఇంకా సత్యమూర్తి అయితే బిడ్డలు ప్రయోజకులు అయినప్పుడే ఆ తల్లిదండ్రులకి సంతోషము, ఆస్తులు అంతస్తులు ఇవ్వబడలేదు అనేటప్పటికీ ఇంకా తన చిన్న కొడుకు జైలుకు పోతున్నాడని చెప్పి నేను ఒక పక్క శారదమ్మ సత్యమూర్తి ఇద్దరు కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఎంత రౌడీ అయినా తను కన్న కన్న బిడ్డక అని చెప్పనని. ఇంకా మిథున అయితే ఇంకా నేత్ర కోసం వెతుకుతూనే ఉంటుంది. ఇంకా నేరుగా అయితే ఇంకా ఆదిత్య అయితే రౌడీలు తీసుకొని వచ్చి ఇంకా నేత్రని చంపాలని ఇంకా ఉంటాడు. అదేంటి బాస్ నేను మీకు అగైనెస్ట్గా ఏమన్నా చెప్పలేదు కదా, మీరు ఎందుకు బాస్ నన్ను చంపాలని చూస్తున్నారని చెప్పానంటే, లేదు నేత్ర నువ్వు చనిపోవాలి, లేదంటే నేను మిథునకి నేను దొరికిపోయేలా ఉన్నాను, మిథున పట్టు వదలని విక్రమార్కుల్లాగా నీ కోసం ఎంక్వైరీ చేస్తూనే ఉంది, ఇక్కడికైనా రాదు అని చెప్పని అనుమానం లేదు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా వాళ్ళ నుంచి తప్పించుకొని అయితే ఇంత మీకు నేను చేస్తే మీరు నన్ను చంపాలని చూస్తున్నారని నేను అసలు విషయం మిథునకే చెప్పేస్తానని చెప్పనని ఇంకా అక్కడి నుంచి అయితే పరిగెత్తుకుంటూ వస్తే ఇంకా ఆ రౌడీల నుంచి మిథుననే నేత్రం కాపాడుతుంది.